హాయ్ అండి, welcome to Mana inti muchatluRB channel. And ఈరోజు అయితే మన సాంబార్తో మీ ముందుకు వచ్చేస్తున్నాం. ఈ సాంబార్ ఎంత బాగుంటుందంటే ఇంకా మాటలు లేవు. ఎగుట అనేది రా తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, మన పొట్టే ఖాళీగా ఉండదు. ఇది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. మా అత్తయ్య వాళ్ళకి, మా నాన్న వాళ్ళకి కూడా చాలా చాలా ఇష్టం. మన ఇంట్లో ఎన్ని వెజిటేబుల్ ఉంటే అన్నీ వేసేసుకొని చేసేసుకుందాం. మరి రెడీ ఎలా చేయాలో కూడా చూసేద్దాం. అండ్ అలాగే మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఇవి ఇవి కాకుండా మనం గుమ్మడికాయ, మామిడికాయ, సొరకాయ ఏ కాయ ఉంటే ఆ కాయ వేసుకోవచ్చు. ఈ సాంబార్లు అన్నీ కూడా వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ముందుగా అయితే మనం బాండి పెట్టేసుకొని పోపు వేసేసుకోవాలి. పోపు ఇంకా మనకు తెలిసిందే, అన్నీ నార్మల్ మన అన్ని కూరలకి ఎలా పెట్టేసుకుంటాం అలా పెట్టేసుకోవడమే. కరివేపాకు కరివేపాకు వేసేసిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఇందాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఫస్ట్ వేసేసి కొంచెం ఏగనివ్వాలండి. టూ మినిట్స్ ఏగనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత వేగిన తర్వాత ములక్కాయ, తర్వాత అది ముల్లంగి వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. ఈ రెండు ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత మళ్ళీ మిగిలిన వెజిటేబుల్ వేసుకోవాలి. మనం అన్నీ కట్ చేసుకున్నాం కదా, అది వన్ బై వన్ అన్నీ కూడా వేసేసుకోవచ్చు. మనం ఎన్ని వెజిటేబుల్ ఉంటే అన్ని వేసుకుంటాము. ఇవన్నీ వేయడం వల్ల అసలు ఎంత హెల్తీ ఫుడ్ ఇది, హెల్తీ సాంబార్ అంటే ఇది తింటే అంత టేస్ట్ టేస్ట్. ఇప్పుడు ములక్కాయ అంతా ఉడికి ఆ రసం అంతా సాంబార్లో కారుతుంది. ముల్లంగి సాంబార్ అంతా ఉడికి అది టేస్ట్ నేను చెప్పేకి నాకు రాలా, కానీ అంత టేస్ట్గా ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పేది నిజంగా నిజం అంటారు. ఇది అల్లము తర్వాత తెల్లగడ్డ రెండింటిని కూడా అట్లా కచ్చపచ్చగా దంచి వేయాలి. పేస్ట్ ఉంటే అది వేయకూడదు. ఇట్లా వేస్తేనే మీకు అల్లం రసం అంతా కూడా మీకు నీట్గా ఆ సాంబార్లో ఉడికి కారుతుంది ఆ రసంలో. అప్పుడు అది టేస్ట్ మంచిగా వస్తుంది మీకు. తర్వాత పసుపు వేసాం కదా, అది లాస్ట్లో టమోటాలు వేయాలి. ఫస్ట్లోనే వేస్తే వాటర్ వాటర్గా అవుతుంది, అవి ఉడకవు సరిగా, నూనెలో వేగవు. కాబట్టి లాస్ట్లో టమోటాలు వేసుకోవాలి. కొంచెం అడుగు అంటుతుంది కాబట్టి టమాటా రసం కొంచెం సెట్ చేసేస్తుంది. తర్వాత ధనియాల పొడి, కొంచెం కారం వేసేసుకుంటాము. మనం కూరకి ఎంత కావాలో అంత ఉప్పు వేసేసుకుంటాము. మనం కూర స్టార్ట్ చేసే ముందే చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టి పెట్టుకోవాలి. ఆ రసం తీసి ఇప్పుడు పోసుకోవాలి. అలాగే ఒక కప్పు పప్పు కూడా ఉడికించి పక్కన పెట్టుకోవాలి, ఉడికించి పక్కన. సో ఇది ములక్కాయలు అలాంటివి ఇప్పుడు మెత్త మెత్తన ఉడికిపోతాయి. బంగాళదుంప అలాంటివి, ములక్కాయ ముల్లంగి అలాంటివి కాసేపు ఉడకాలి కాబట్టి చింతపండు రసం వేసి ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు మూడు నిమిషాలు సో అట్లా ఫ్లేమ్ మీడియంగా పెట్టి అట్లా ఉడికించిన తర్వాత మనము ఆల్రెడీ ఒక కప్పు పప్పు ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు దాంట్లో వేసేసాము. వేసేసి మంచిగా కలిపేసి బాగా ఉడికిచ్చేసి రెండు నిమిషాలు పక్కన పెట్టేయాలి. చూసారు కదా ఎట్లా ఉడుకుతుందో, అస్సలు ఆ స్మెల్లే ఎంత బాగుందంటే అంత టేస్ట్ ఉంది. ఈ సాంబార్ ఇడ్లీ లేకి తింటారు, రైస్ లేకి తింటారు, మనం ఇది ఇట్లా డైరెక్ట్గా వేసుకొని కలుపుకొని తినే కూడా కాలుతూ ఉంటుంది. సాంబార్ అంతా నీట్గా వండేసి దాంట్లో వేడి వేడి అన్నం వండేసుకున్న అన్నం దాంట్లో కలిపేసి కొంచెం అబ్జర్వ్ అవుతుంది రైస్కి. ఒక రెండు నిమిషాల తర్వాత ప్లేట్లో పెట్టుకొని తింటే ఇంకా మామూలుగా ఉండదు. అంతే, అంత ఇష్టంగా ఉంటారు. మామూలుగా ఒక ముద్ద తినేవాళ్ళు నాలుగు ముద్దలు తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. దించే ముందు మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇంగువ, మస్ట్ బెల్లం కొద్దిగా వేసేస్తే మీకు టేస్ట్ ఇంకా మామూలు టేస్ట్ కంటే ఇంకా కొంచెం పెరుగుతుంది. నిజంగా తిని చూడండి.